HI FRIENDS, మీరు చూస్తున్నారు NFORNITYA CHANEL. ఈ ఛానల్లో జాబ్స్ సంబంధించి, నోటిఫికేషన్ సంబంధించి, ఆల్ కాంపిటేటివ్ లెవెల్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలో దానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు మా ఛానల్లో అందించడం జరుగుతుంది. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకు గ్రూప్ 4 ఖాళీల భర్తీ ఎప్పుడు అనే దానిపైన మనకు ఒక ఆర్టికల్ రావడం జరిగింది. గ్రూప్ 4 ఖాళీలకు సంబంధించి భర్తీ పైన ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. శాఖల వారీగా ఖాళీల వివరాల కోసం గవర్నమెంట్ వచ్చేసి కలెక్టర్లకు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకే 4000 పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి లభించింది. మరో 4000 ఖాళీలు ఉండొచ్చని అంచనా. అసలు ఖాళీలు ఎన్ని ఉన్నాయో తేల్చి చెప్పే పనిలో అధికారులు ఉన్నారు. త్వరలోనే నిరుద్యోగ భృతి ప్రకటనకు సర్కారు మరోవైపు దీర్ఘకాలిక ప్రణాళిక దిశగా దృష్టి సాధిస్తుంది. ఆర్థిక శాఖ అనుమతించిన ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా ఖాళీల సంఖ్య అధికారికంగా సమగ్ర సమాచారం తెప్పించుకునే పనిలో అధికార యంత్రాంగం బిజీ బిజీగా ఉంది. కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత అనేక శాఖల్లో 4000 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతించింది. ఆయా శాఖల్లో అనుమతించిన స్థాయిలో జిల్లాల్లో పోస్టులు లేవన్న సమాచారంతో వీటి భర్తీపై సందిగ్ధం నెలకొంది. ప్రభుత్వం విభాగాల వారీగా రోస్టర్ రిజర్వేషన్ల ఖరారులో జాప్యంతో కొంతకాలం గ్రూప్ 4 ఉద్యోగాల భర్తీపై ప్రభావం పడింది. గత ఏడాది జూలైలో రెవెన్యూ శాఖలో 700 విఆర్ఓలు, 400 జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి, ఇతర శాఖల్లో మరో 3000 ఉద్యోగాల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతించింది. కీలకమైన రిజిస్ట్రేషన్ శాఖలో కూడా భారీగా ఖాళీలున్నాయని, అన్ని శాఖల నుంచి ఖాళీలపై జిల్లాల నుంచి సరైన సమాచారం వచ్చిన తర్వాతనే నోటిఫికేషన్లు జారీ దిశగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. రాష్ట్రంలో సుదీర్ఘ కాలంలో గ్రూప్ 4 ఉద్యోగ భర్తీ జరగలేదు. దీంతో ఆయా కార్యాలయాల్లో అవసరం మేరకు పదోన్నతులతో భర్తీ చేసుకున్నారు. ఈ క్రమంలోనే కీలక శాఖలు సర్దుబాటు చేసుకున్నాయి. పని ఒత్తిడి తీవ్రంగా ఉండే రెవెన్యూ శాఖలో వీఆర్ఏలకు పదోన్నతుల కల్పనతోనే ఖాళీలు తగ్గాయని తెలిసింది. కొత్త జిల్లాలలో తాత్కాలికంగా ఆర్డర్ టు సర్వే కింద పనిచేస్తున్న వారు కొందరు, మరికొందరు పదోన్నతుల ద్వారా వెళ్లారు. ఇప్పుడు పదోన్నతుల హోదా తగ్గిస్తే ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశంతో ప్రభుత్వం వెనక్కు తగ్గుతుంది. కార్పొరేషన్లలో భర్తీకి అధికారం వారికే ఉండగా తాజా సవరణలతో పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇవ్వాలని ఉండగా ఇది అమలయ్యే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో ఖాళీలపై ప్రభావం పడుతుంది. ఇప్పటికే సుమారు 8000 గ్రూప్ 4 ఉద్యోగాలు ఖాళీలున్నట్లు ప్రభుత్వం అంచనా వేసింది. ఆర్థిక శాఖ 4000కు అనుమతించగా మరో 4000 పెండింగ్లో ఉన్నాయని తెలిసింది. వీటి నియామకాలు అనేక అవరోధాలు, అడ్డంకులను అధిగమించే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది.
జిల్లాల నుంచి నిర్దేశిత ఫార్మాట్లో విభాగాధిపతుల సంఖ్య, రిజర్వేషన్లు, అర్హతలు వంటి అనేక వివరాలు కోరుతుంది. కొన్ని శాఖల్లో కింది స్థాయి ఉద్యోగులకు పదోన్నతులతో భర్తీ చేయడంతో ఖాళీలు తగ్గినట్టు తెలుస్తుంది. పోస్టులతో ఉద్యోగుల సంఖ్య వచ్చేసి 4,41,995 మంది. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య 3,33,781 ఉంది. 1,08,214 ఖాళీలు ఉన్నట్లు గుర్తించింది ప్రభుత్వం. మొత్తం ఖాళీలను భర్తీ చేస్తే ప్రభుత్వంపై 3,000 కోట్లు అదనపు ఆర్థిక భారం పడుతుందని, వీటికి అదనంగా ఒప్పంద అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రూపంలో ప్రస్తుతం అనేది నిర్వహిస్తున్నారు. వీటికి సంబంధించి కొత్త జిల్లాల ఏర్పాటుతో పోస్టుల అవసరం పెరిగింది కాబట్టి కొత్తగా కంపల్సరీ మిగిలిన 4,000 పోస్టులను అమలు చేసేసి ఇప్పటికే రిజల్ట్ ఇవ్వకుండా గ్రూప్ 4 ఉద్యోగాల కోసం చాలామంది ఎంతో నిరీక్షణతో ఎదురు చూస్తున్నారు. త్వరలోనే దానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు విడుదల కానున్నాయి. గ్రూప్ 4 సంబంధించి ఉద్యోగాల భర్తీ త్వరలోనే చేయనున్నారు. అదేవిధంగా మనకు ఇంకా 4,000 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది, ప్రభుత్వం అంచనా వేస్తుంది. అవి త్వరలోనే మనకు నోటిఫికేషన్ ఇచ్చేసి ఫిలప్ చేయడానికి ప్రభుత్వం నిమగ్నమైంది. గ్రూప్ 4 మిగతా 4,000 పోస్టులకు సంబంధించి వాటికి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఇప్పటికే ఎగ్జామ్ నిర్వహించినటువంటి పోస్టులను ఫిలప్ చేయడానికి ప్రభుత్వం ముందడుగు వేసింది. ఆ పనిలో నిమగ్నమై ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టేటువంటి ప్రతి అప్డేట్స్ అనేటివి మీకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you watching NFORNITYA channel.